Hello friends, welcome back to V I P properties online YouTube channel. Friends, ఈ వీడియోలో మనం new west face two B H K individual హౌస్ని చూడబోతున్నాం. ఇది కొత్త పడమర ఫేసింగ్ డబుల్ బెడ్రూమ్ హౌసు అండ్ ఇది GUDA LAYOUT లో ఉంది. నలభై అడుగుల C C roads, C C drains, children park, electrical poles. And దీని ముందు వీడియో కూడా దీని హౌస్ ఆపోజిట్గా పెట్టాము. Two sixty nine ad number అది. అది నార్త్ ఈస్ట్ కార్నర్ ఆపోజిట్గా కనిపిస్తుంది కదా, రైట్ సైడ్ హౌస్. అండ్ దాని ఆపోజిట్గానే ఉంది ఇది west facing double bedroom house, two bedrooms and two attached washrooms. అదేవిధంగా కామన్ వాష్రూమ్ ఉంది, హాలు, డైనింగ్, కిచెన్, పూజా మందిర్ వాల్లో ఉంది. అండ్ ఇది టోటలీ వన్ సిక్స్టీ టూ నూట అరవై రెండు గజాలు, three point three six cents వస్తుంది. అంటే nearly three and half cents వరకు ఉంది. And thirty into forty nine మెజర్మెంట్స్తో ముప్పై ఇంటూ నలభై తొమ్మిది కొలతలు, మంచి కొలతలు. అండ్ హౌస్ కూడా రీజనబుల్గానే ఉంది ప్రైస్ అది కూడా. పడమర ఫేసింగ్ వస్తుంది. సో వెస్ట్ ఫేసింగ్ సూటబుల్ ఉన్నవారు కంటిన్యూ అవ్వండి. అదేవిధంగా ఫేసింగ్ రిక్వైర్మెంట్ లేని వారు కూడా కంటిన్యూ అవ్వచ్చు. అండ్ క్యాజువల్గా హౌస్ ఎలా ఉందో చూడాలని కూడా కంటిన్యూ అవ్వచ్చు, ఎవరైనా చూడొచ్చు వీడియో. అండ్ హౌస్ మాత్రం మంచి లొకాలిటీ, అందరూ కూడా ఆల్మోస్ట్ చాలా వరకు ఫ్యామిలీస్ వచ్చేసి ఉన్నారు. హౌస్ లోపల తీసుకెళ్ళి చూపించే ముందు ఇంకా ఎవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో కిందనే డిస్క్రిప్షన్లో కాంటాక్ట్ నెంబర్స్ ఉంటే నెంబర్ సేవ్ చేసుకుని మమ్మల్ని కాంటాక్ట్ అవ్వండి. Thirty into forty nine measurements ఇది వెస్ట్ ఫేసింగ్. ఇదంతా కూడా sit out area, car parking అయితే బయట పెట్టుకోవాలి. అండ్ చూడండి, మెయిన్ డోర్ దగ్గర ఎలివేషన్ టైల్స్ ఇవ్వడం జరిగింది. ఇదంతా కూడా main door teak wood door వస్తుంది with two wings windows. And లోపలికి వెళ్ళిన తర్వాత ఇదంతా కూడా హాలు, మధ్యలో టీవీ యూనిట్ దగ్గర పార్టేషన్ చేసి బ్యాక్ సైడ్ డైనింగ్ వస్తుంది. ఇన్సైడ్ సీలింగ్ అంతా కూడా టాప్లో పిఓపి సీలింగ్ వస్తుంది. రైట్ సైడ్ మాస్టర్ బెడ్రూమ్ ఉంది. అదేవిధంగా T V unit back side right side children bedroom వస్తుంది. ఇన్సైడ్ ఫ్లోరింగ్ అంతా కూడా tiles. And hall size ten point two into nineteen point two, పది అడుగులు రెండు అంగుళాలు వెడల్పు, పొడవు పంతొమ్మిది అడుగులు రెండు అంగుళాలు ఉంది. మంచి సైజే హాల్ సైజ్. విండోస్ అన్నీ కూడా U P V C windows with granite frame, granite frame కూడా ఉంది విండోస్కి. అండ్ బెడ్రూమ్స్కి granite frame and quality door వస్తుంది. సో ఇది master bedroom. Master bedroom size twelve point nine into thirteen, పన్నెండు అడుగుల తొమ్మిది అంగుళాల వెడల్పు, పొడవు పదమూడు అడుగులు ఉంది. కలర్స్ కూడా క్లాస్ కలర్సే ఉన్నాయి. స్క్వేర్ టైప్ వస్తుంది ఆల్మోస్ట్ బెడ్రూమ్. సిమెంటు ఫ్లాంక్స్తో కబోర్డ్స్ ఉన్నాయి. అండ్ విండోస్ రెండు విండోస్ వచ్చినాయి, యూపీఎస్ విండోస్ గ్రానైట్ ఫ్రేమ్తో.
అండ్ ఇది master bedroom attached washroom, granite frame and P V C door, western commode, geyser point, shower point అన్నీ ఉంటాయి. Four by six point four, నాలుగు ఇంటూ ఆరున్నర అడుగుల వరకు ఉంది. అండ్ గైస్, ఎవరైతే వీడియో చూస్తున్నారో లైక్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ప్రాపర్టీస్ అయితే కంటిన్యూగా వస్తూనే ఉంటాయి. అండ్ ఇది చిల్డ్రన్ బెడ్రూమ్. దీని size nine point ten into thirteen, తొమ్మిది అడుగుల పది అంగుళాల వెడల్పు, పొడవు పదమూడు అడుగులు ఉంది. వాల్కి ఒక సైడ్ రాయల్ ప్లే డిజైన్, ఒక విండో, అటాచ్డ్ వాష్రూమ్. సో స్పేషియస్గానే ఉన్నాయి రెండు బెడ్రూమ్స్ కూడా. సిక్స్ బై సిక్స్ కార్డ్స్ వేసుకున్నా సరే స్పేషియస్గానే ఉన్నాయి. ఇది children bedroom, attached washroom, P V C door, western commode, geyser point and పైన కూడా స్టోరేజ్ ఉంది. ఫోర్ ఇంటూ సిక్స్, నాలుగు ఇంటూ ఆరు. సో టూ బెడ్రూమ్స్ కూడా చూసాం కదా. ఇదంతా కూడా డైనింగ్ ఏరియా. పూజా మందిరం అనేది వాల్లో వచ్చింది. And dining size ten point two into twelve, పది అడుగుల రెండు అంగుళాల వెడల్పు, పొడవు పన్నెండు అడుగులు ఉంది. అండ్ ఈస్ట్ వైపు కూడా డోర్ ఉంది. అదంతా కూడా కిచెన్. ఇక్కడ కనిపించేది open type kitchen. Six point nine into thirteen point six, ఆరు అడుగుల తొమ్మిది అంగుళాల వెడల్పు, పొడవు పదమూడు అడుగులు ఆరు అంగుళాలు ఉంది. L shape granite platform, stainless steel sink, window, exhaust fan provision, పైన కూడా లో రూఫ్ ఉంది స్టోరేజ్కి. అండ్ ఎలక్ట్రానిక్స్ పెట్టుకోవడానికి సాకెట్స్ ఉన్నాయి. వుడెన్ వర్క్ అయితే చేయించుకోవాలి. కావాలంటే నెంబర్స్ ఇస్తాము, మీరు రేటు మాట్లాడుకుంటే కనుక మేము దగ్గరుండి వర్క్ అయితే చేపిస్తాం. బట్ అది ఎక్స్ట్రా ఛార్జ్ మీరే పెట్టుకోవాలి, ఇంక్లూడింగ్ కాదు. సో అందులో రకరకాల టైప్స్ ఉన్నాయి కాబట్టి కాస్ట్ అనేది కూడా వేరియబుల్ అవుతుంది కాబట్టి వుడెన్ వర్క్ చేయించట్లేదు మోస్ట్లీ. అండ్ ఈస్ట్ వైపు డోరు, ఇంత కూడా back side utility area. So and ఇది కామన్ వాష్రూమ్ బ్యాక్ సైడ్ వస్తుంది, యూటిలిటీ సైడు. ఇది ఇండియన్ కమోడ్తో ఉంటుంది common washroom. Three point one into six point six, మూడు అడుగులు ఒక అంగుళం వెడల్పు, పొడవు ఆరు అడుగులు ఆరు అంగుళాలు ఉంది. ఇంత కూడా యూటిలిటీ ఏరియానే. అండ్ ఎలా వెళ్తే సౌత్ సైడ్ సెట్ బ్యాక్ ఇది వన్ పాయింట్ సిక్స్ ఫీట్ ఉంది, ఒకటిన్నర అడుగు ఉంది. సో హౌస్ చుట్టూరు కూడా సెట్ బ్యాక్స్ అనేది ఈజీగా మూవ్ అయ్యేటట్లు ఉంది. అండ్ ఇక్కడ అన్ని హౌసెస్ ఆల్మోస్ట్ సేల్ అవుట్, చాలామంది ఫ్యామిలీస్ ఉంటున్నారు, దగ్గర ఒక ట్వంటీ ఫైవ్ ఫ్యామిలీస్ పైనే ఉంటున్నాయి. సో ఇబ్బంది లేదు. And utility size six by twenty point ten, ఆరు ఇంటూ ఇరవై అడుగులు పది అంగుళాలు. అండ్ ఇది ఉత్తర వైపు, ఇది నార్త్ వైపు టూ పాయింట్ త్రీ ఫీట్ ఉంది, రెండు అడుగులు మూడు అంగుళాలు ఉంది. ఇవన్నీ కూడా ఎగ్జాక్ట్గా ఉంటాయి, మెజర్మెంట్స్ యాక్యురేట్గా ఉంటాయి, ఎందుకంటే మాన్యువల్గా మేము తీసుకున్నాం మెజర్మెంట్స్ ఇవి. చూడండి, పోల్కి కూడా టైల్స్ ఇవ్వడం జరిగింది. అంటే ఇక్కడ ట్యాప్ అది కూడా ఉంది, ఏమైనా వాషింగ్ పర్పస్ కూడా ఇటువైపు కూడా యూజ్ చేసుకోవచ్చు. స్టెప్స్ కూడా చూడండి.
ఇవన్నీ కూడా పెయింట్స్ అన్నీ కూడా ఏషియన్ కంపెనీ పెయింట్స్ యూజ్ చేశారు. స్విచ్ బోర్డ్స్ అన్నీ కూడా gold medal switch boards, Finolex wiring. And house details నేను స్క్రీన్ మీద డిస్ప్లే చేశాను. ఇది ad number zero two seven zero two seventy ad number. New west facing house, Bommuru, Rajahmundry, one sixty two square yards, three point three six cents and thirty into forty nine measurements. And దీని కాస్ట్ ఫిఫ్టీ సిక్స్ ల్యాక్స్, యాభై ఆరు లక్షలు. ప్రైస్ అనేది స్లైట్లీ నెగోషియబుల్ ఉంది. అండ్ ఎవరైతే ఇంట్రెస్ట్ ఉన్నారో కాంటాక్ట్ చేయండి. మా నెంబర్స్ కూడా దీంట్లోనే ఉన్నాయి. బట్ ఒకసారి మీరు లోన్ అది ఎంక్వైరీ చేసుకోండి, డౌన్ పేమెంట్ అది కూడా చూసుకోండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే కొనడానికి రెడీగా ఉన్నవారు మాత్రమే కాంటాక్ట్ చేయండి. ఎందుకంటే ఎంక్వైరీ కాదు, క్యాజువల్ ఎంక్వైరీ చాలామంది చేస్తున్నారు. సో టైంని అర్థం చేసుకోండి. ఇదంతా కూడా పైన slab fourteen hundred and eighteen పద్నాలుగు వందల పద్దెనిమిది స్క్వేర్ ఫీట్ ఉంది స్లాబ్ ఏరియా. అండ్ చాలా హౌసెస్ ఉన్నాయి, చాలా వరకు సేల్ అయిపోయినాయి. మంచి లొకాలిటీ ఇది. బొమ్మూరు హైవే నుండి వన్ పాయింట్ సెవెన్ వస్తుంది. అండ్ చూడండి, దీని ఆపోజిట్గా కూడా పెట్టాను కదా ముందు యాడ్, అది జీరో టూ సిక్స్ నైన్, దానిలో చెక్ చేయండి. అండ్ ఈ హౌస్ నుండి Bommuru highway one point seven K M ఉంది. A M G school Rajolu one point five K M, M R O office and polytechnic college one point six K M, జిల్లా collector office and Horlicks factory two point seven K M, Eenadu office three point one K M, DMart three point eight K M, Rajahmundry railway station four point one K M, Morampudi N H sixteen flyover four point eight K M, Kotupalli bus stand six K M, Vemagiri junction six point three K M, Rajahmundry R T C complex six point three K M, Lalacheruvu centre eight point five K M, Rajahmundry airport nineteen K M. So చాలామంది ఫస్ట్ క్వశ్చన్ ఏంటంటే హైవేకి దగ్గర కావాలనుకుంటున్నారు కదా. హైవేకి దగ్గరలో అయితే చాలా వరకు లేవు. ఎక్కడైనా వెతికితే బాగా రీసెర్చ్ చేస్తే ఎక్కడైనా దొరకవచ్చు. బట్ ఇక్కడ ఉన్న ఫెసిలిటీస్ అక్కడ ఉండవు. ఓన్లీ మీకు దగ్గరగా ఉంటుందనే పేరు తప్ప రోడ్లు కానీ డ్రైనేజీలు కానీ రిజిస్ట్రేషన్ పరంగా కానీ, ఇది కూడా రిజిస్ట్రేషన్ మీరు పైన ప్లాన్ వేసుకోవాలంటే పది పదిహేను వేలతో అయిపోద్ది. బయట అయితే మీరు fourteen point five percent betterment tax కట్టాలి. రోడ్లు ఇరవై అడుగుల రోడ్లు అంటే ఇక్కడ నలభై అడుగుల రోడ్లు, ఇవన్నీ కూడా దీనికి ఎక్స్ట్రా యాడ్ అవుతాయి. కాబట్టి కొంచెం లోపలికైనా సరే తీసుకోవడానికి ట్రై చేయండి. దీని cost fifty six lakhs, west facing two B H K house, three point three six cents. Interest ఉంటే ఇమీడియట్లీ కాంటాక్ట్ చేయండి. మీరు ఏమైనా ప్రాపర్టీ సేల్ చేయాలంటే సరే మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. లోన్ విషయంగా ఏదైనా డౌట్ ఉంటే కనుక కాంటాక్ట్ చేయండి. Thank you for watching V I P Properties Online. For more details please subscribe our channel and contact our number.